మేడం, చాలా ఘనంగా పార్టీ ఆవిర్భావ దినోత్సవం చేసుకుంటున్నారు. అయితే మొదటిసారి అంటే అధికారంలోకి వచ్చిన తర్వాత ఫార్మేషన్ డే కదా, ఎలా ఉండబోతుందంటే ఏం చెప్తారు?
మొన్న ప్రయాగరాజ్లో చూసామండి మహాకుంభమేళ. ఇవాళ పిఠాపురంలో చూడబోతున్నాం రేపు. ఇది జనసేన మేళ. అంటే కుంభమేళాన్ని మర్చిపోతారండి జనసేన మేళాన్ని చూసిన తర్వాత. అంత చక్కగా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇక్కడ పౌర సరఫరాల శాఖ మంత్రి వర్యులు నాదెండ్ల మన జనసేన నేత నాదెండ్ల మనోహర్ గారు కూడా అప్పుడే వన్ వీక్ నుంచి ఇక్కడ దగ్గరుండి కూడా అధికారులతో కావచ్చు, అలాగే నేతలతో కావచ్చు, మీటింగ్ల చేస్తూ ఆయన డే అండ్ నైట్ కష్టపడుతూ ఉన్నారండి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక మాకు ఎమ్మెల్యే గారు కానీ, ఎంపీ గారు కానీ, వీళ్ళందరూ కూడా జనసేన నాయకులు కానీ వీళ్ళందరూ కష్టపడుతూ ఉన్నారు. కష్టపడి జనసేన వీర మహిళలు కావచ్చు, అందరూ జన సైనికులు కావచ్చు, నాయకులు కావచ్చు, అందరూ కూడా ఈ సభ అంటే మాకు ఏ కార్యక్రమం మా అధినేత pawan kalyan గారు పిలుపునిచ్చినా సరే కానీ అది ఒక పండగలాగా, ఒక మా ఇంట్లో పెళ్లిలాగా అది చేసేటువంటి పరిస్థితి కాబట్టి డే అండ్ నైట్ కష్టపడి ఏర్పాట్లన్నీ పూర్తి చేయడం జరిగింది. దాదాపు నైంటీ పర్సెంట్ ఏర్పాట్లన్నీ పూర్తయిపోయినాయి అండి.
అంటే ఎలా ఫీల్ అవుతున్నారు మేడం? ఎందుకంటే గతంలో అసెంబ్లీ గేటు తాకనివ్వం, ఎమ్మెల్యే గెలవనివ్వం, అసలు పార్టీ నడపగలుగుతాడా, పార్టీని అమ్మేస్తాడా అప్పుడు అని చెప్పి చిరంజీవి గారిని ఎగ్జాంపుల్గా తీసుకొచ్చైతే చాలామంది Pawan Kalyanని ఈ అంటే గెలి దశాబ్ద కాలంగా పాటు కూడా ట్రోల్ చేసిన పరిస్థితి, ఏం చెప్తారు వాళ్ళు?
అంటే ఒక ఏనుగు వెళ్తుంటే కుక్కలు మొరుగుతాయి అంటారు కదండి, అదే సామెతగా తీసుకోవచ్చు. జనసేన పార్టీ అధినేత పార్టీ స్థాపించిన దగ్గర నుంచి కూడా ఆయన ఎన్ని అవమానాలు, ఎన్ని అవహేళనలు, ఆయన్ని కుటుంబ సభ్యులను కూడా ఎంత దుర్భాషలాడి తిట్టారు అన్నది కూడా పూర్తిగా ప్రజలందరికీ తెలుసండి. అన్నీ తట్టుకుని అంత ఓర్పుతో సహనంతో కూటమి ఒక ప్రభుత్వం కూర్పు కోసం ఆయన ఎంత అహర్నిశలు కష్టపడ్డారు అంటే రాష్ట్ర ప్రయోజనాల కోసమే మా అధినేత pawan kalyan గారు ఎప్పుడు తగ్గినా సరే కానీ రాష్ట్ర ప్రయోజనాల కోసం మాత్రమే ఆలోచించేటువంటి వ్యక్తి, స్వప్రయోజనాల కోసం కాదు. అసెంబ్లీ గేటు దాటనివ్వను అన్నటువంటి వ్యక్తులు ఇవాళ అసెంబ్లీలోకి వెళ్ళి అడుగు పెట్టి మాట్లాడాలంటేనే భయపడేటువంటి పరిస్థితికి వచ్చారండి. అంటే దేవుడు ఎప్పుడు కూడా ఒకలాగే చూడదు, కాలం ఎప్పుడు ఒకలాగే ఉండదు, ఎప్పుడు కూడా అది తిరగబడుతూ ఉంటుంది. అలాగే తిరగబడేటువంటి పరిస్థితి ఇవాళ జనసేన ఒక ప్రపంచం హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఇచ్చి ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఎంత కీలకంగా జనసేన దేశంలోనే మారుమోగిపోతుందో ప్రజలందరికీ తెలుసు. అలాగే pawan kalyan గారి ఒక నాయకత్వం మీద ప్రజలకి నమ్మకం ఉందండి. ఇప్పుడు ప్రభుత్వాన్ని నమ్మడంలో, కూటమి ప్రభుత్వంలో నమ్మడంలో కూడా pawan kalyan గారు ఉన్నారు. అక్కడ మనకి ఖచ్చితంగా ఆయన మనకి కావలసిన అన్ని చేస్తారు అని నమ్మబట్టే ప్రజలు కూటమికి కూడా అధికారం ఇచ్చారు.
అంటే అంటే కూటమి ప్రభుత్వం అధికారంలో రావడానికి pawan kalyan జనసేన పార్టీ కీలక పాత్ర వహించారు. అలానే ఇప్పుడు ప్రభుత్వంలో కూడా కీలక పాత్రలో ఉన్నారు, డిప్యూటీ సీఎంగా ఉన్నారు అండ్ పంచాయతీరాజ్ శాఖకు మంత్రిగా వ్యవహరిస్తున్నారు. ఎలా ఉంది ఆయన పనితీరు కావచ్చు, ఆయన పంచాయతీరాజ్ శాఖ బాధ్యతలు చేపట్టిన తర్వాత ముఖ్యంగా గ్రామాల పరిస్థితి ఏ విధంగా మారు మార్పు చెందిందంటే ఏం చెప్తారు?
మనకి డెబ్బై ఏడేళ్ల స్వతంత్ర భారతదేశంలో ఇప్పటికీ కూడా కరెంటు వెలుగులు లేనటువంటి గ్రామాలు అనేక ఉన్నాయండి. ఇప్పటికీ కూడా అడు మన్యం ప్రాంతాల్లోకి వెళ్తే రాళ్ళు రప్పల మధ్య తప్ప డోలీ మూతలతో పాటు రోడ్లు లేనటువంటి పరిస్థితి. అంటే ఒక మనిషి అనారోగ్యంగా ఉంటే డోలీ మూతలతో బయటకు తీసుకొచ్చేటువంటి పరిస్థితి. అలాంటి గ్రామాలకు కూడా ఇవాళ పల్లె వెలుగుల్లోని కరెంట్ వచ్చిందన్న మన్యంలో ఇవాళ మా అధినేత pawan kalyan గారు తిరిగి రోడ్లు వేయడం అంటే ఇదివరకు రెండు వందల యాభై మంది జనాభా ఉన్న చోట మాత్రమే రోడ్లు వేసేవాళ్ళు. కానీ ఇప్పుడు గ్రామీణాభివృద్ధి శాఖ మా అధినేత pawan kalyan గారు చేపట్టినప్పటి నుంచి కూడా వంద మంది జనాభా నివసించే చోట కూడా ఇవాళ రోడ్లు వచ్చినటువంటి పరిస్థితి. అంటే ప్రజలు ఏ నమ్మకాన్ని అయితే మా అధినేత pawan kalyan గారి మీద, ప్రభుత్వం మీద పెట్టారో ఆ పనులన్నీ కూడా మా అధినేత pawan kalyan గారు మంత్రివర్యులుగా ఉంటూ పని చేయడమే కాకుండా అలాగే కూటమి ప్రభుత్వం కూడా అదే విధంగా ప్రజల్లోకి దూసుకుని వెళ్ళిపోయి ఇవాళ పనులు జరుగుతున్నటువంటి పరిస్థితి అండి. అంటే రాష్ట్రం అభివృద్ధి దిశగా అడుగులేస్తూ ఉంది. మనకి అమరావతితో పాటు మన రాష్ట్రానికి ఒక రాజధాని, ఒక రూపు దిద్దుకుని ఒక కూటమి ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు గర్వంగా తలెత్తుకునే విధంగా మా అధినేత pawan kalyan గారు నిలిపారని మాత్రం గర్వంగా చెప్పగలను.
అంటే గతంలో ఎవరైతే పెద్ద ఎత్తున మాటల దాడి చేశారో జనసేన పార్టీ వైపు పార్టీ పైన కావచ్చు, అలానే జనసేన పార్టీ అధినేత pawan kalyan వైపు కావచ్చు, అంటే గుడివాడ అమర్నాథ్ కావచ్చు, పేర్ని నాని కావచ్చు, కొడాలి నాని కావచ్చు, అండ్ మాజీ మంత్రి విడదల రజనీ కావచ్చు, అండ్ రోజా కావచ్చు, వీళ్ళంతా కూడా పెద్ద ఎత్తున మాటల దాడి చేశారు pawan kalyan పైన, అంబటి రాంబాబు. సో వీళ్ళంతా ఓడిపోయిన పరిస్థితి, ఏం చెప్తారు వాళ్ళకు?
కూర్చుని చెక్క భజన చేసుకుంటున్నటువంటి పరిస్థితి అండి. కూర్చుని ప్రెస్ మీట్ల ముందు ఇప్పటికీ కూడా నోరు అదుపు లేకుండా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. అంటే ప్రజాస్వామ్యంలో బతుకుతున్నప్పుడు ఒక రకంగా ఒక సంస్కారవంతమైనటువంటి భాష మా కింద స్థాయి జన సైనికుల దగ్గర జన సైనికుల దగ్గర నుంచి వీర మహిళల వరకు కూడా, నాయకుల వరకు కూడా మీరు ఒకసారి చూసుకోవచ్చు. మా అధినేత pawan kalyan గారు ఏ విధంగా ఎవరికైనా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడతారో మా అమ్మ మాకు కూడా అదే నేర్పినటువంటి పరిస్థితి. ఎవరు కూడా దుర్భాషలు ఆడేటువంటి ప్రశ్నిస్తాం తప్ప ప్రతి విషయాన్ని మేము వాళ్ళు వేసినటువంటి ప్రతి మాటకి కూడా మేము కౌంటర్ వేస్తాం తప్ప ఇక్కడ అసభ్య పదజాలాన్ని కానీ బ్యాడ్ వర్డ్స్ మాట్లాడడం కానీ ఇటువంటి హార్ష్గా మాట్లాడడం కానీ ఉండదండి మా జనసేనలో. కానీ వాళ్ళకి ప్రజలేశారు శిక్ష. అంటే అసెంబ్లీ గేటు కూడా దాటనివ్వమని సవాల్ చేసినటువంటి వ్యక్తులు ఇవాళ అసెంబ్లీ గేటు కాదు కదా, పక్కనున్నటువంటి రోడ్డు మీద కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితుల్లో వైసీపీని నిలబెట్టారు. అలాగే పదకొండింటికి పంపించారు కాబట్టి ఇంకా వాళ్ళ నోర్లు మూతలు పడకుండా ఇంకా డ్రైనేజీలాగే వాగుతూ ఉన్నారు. వీళ్ళు పూర్తిగా ఈ పార్టీనే బంగాళాఖాతంలో కలిసిపోయేటువంటి పరిస్థితి అయితే మాత్రం వైసీపీలో పుష్కలంగా ఉన్నాయండి.
అంటే జగన్మోహన్ రెడ్డి pawan kalyan కోసం మాట్లాడుతూ కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని మాట్లాడడం ఏ విధంగా చూస్తారు?
ఆయన ఏమి ఎమ్మెల్యేకి ఎక్కువ, కార్పొరేటర్కి కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారండి. జైల్ రెడ్డి గారు మాట్లాడేటువంటి మాటల గురించి ప్రజలకి తెలుసు. ముప్పై రెండు కేసుల్లో ముద్దాయిగా ఉండి ఆయన ఏ విధంగా సీఎం అయ్యాడు, సీఎం అయిన తర్వాత ఏ విధంగా ప్రజల్ని దోపిడీ చేశాడు అన్నది ప్రజలకి తెలుసండి. ఆ pawan kalyan గారి మీద ఏమీ ముప్పై రెండు కేసులు లేవు. అలాగే చెల్లెల్ని తల్లిని కూడా రోడ్డును పడేసినటువంటి పరిస్థితి కూడా కాదండి. వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారండి. జగన్మోహన్ రెడ్డి గారిని మేము కూడా అనేక రకాలుగా దొంగ, గజ దొంగ అనగలం, అవినీతిపరుడు అనగలం, చాలా రకాలుగా మాట్లాడాలంటే పోల్చాలంటే చాలా విధాలుగా మాట్లాడవచ్చండి. ఎందుకంటే అన్నీ కూడా అది మా సంస్కారవంతమైనటువంటి భాష కాదు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాట కన్నా కూడా ఇవాళ పులివెందుల ఎమ్మెల్యే గారు మాట్లాడారు. మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి పులివెందుల ఎమ్మెల్యే రేపొద్దున వార్డు మెంబర్గా కూడా గెలిచేటువంటి పరిస్థితి లేకపోవచ్చు. పులివెందుల ఎమ్మెల్యేగా ఇవాళ గెలిచి అసెంబ్లీకి పంపిస్తే అసెంబ్లీలో ప్రశ్నించడం మానేసి బయటకు వచ్చి ఇలాంటి కారు కోతలు కూస్తున్నటువంటి వ్యక్తి రేపొద్దున పులివెందుల ఎమ్మెల్యేగా కూడా పంపించలేనటువంటి పరిస్థితి. ఇది జగన్మోహన్ రెడ్డి గారు అభద్రతా భావానికి లోనవుతున్నారు కాబట్టి ఇవాళ pawan kalyan గారు ఉన్నారు. రెండు చోట్ల ఓడిపోయినా సరే కానీ పది సంవత్సరాలు పోరాటం చేశారు pawan kalyan గారు పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా. ఇప్పుడు పన్నెండవ ఆవిర్భావ సభ జరుపుకుంటున్నాం మేము. పోరాటం చేసి ఆయన ఎమ్మెల్యేగా అసెంబ్లీకి పంపించకపోయినా సరే కానీ ప్రజాగళమై ప్రజల్లో గొంతెత్తి మాట్లాడి మూడు వేల మంది కౌలు రైతుల ఆత్మహత్యకు పాల్పడితే ఒక్కొక్క కుటుంబానికి ఆయన సొంత కష్టార్జితం నుంచి లక్ష రూపాయలు ఇచ్చి ఏ కష్టమైనా సరే కానీ ప్రజల నాడే ప్రజా గొంతై మాట్లాడారు కాబట్టి ఇవాళ మా అధినేత pawan kalyan గారు పిఠాపురం ఎమ్మెల్యేగా అయ్యారు. ఇవాళ ఏపీ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నారు. అలాగే గ్రామీణాభివృద్ధి శాఖ, అలాగే అటవీ శాఖకు సంబంధించి అనేక మంత్రి పదవులు కూడా చేపడుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి మాటలను మేము అస్సలు పట్టించుకోమండి. ఎందుకంటే ఆయన మానసిక పరిస్థితి బాగాలేదు. బాగాలేనప్పుడు ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక ముఖ్యమంత్రి పదవి చేసినటువంటి మాట్లా మాట్లాడాల్సినటువంటి మాటలు కాదు కాబట్టి ఆయన మాటలను అయితే మాత్రం మేము తీసుకోం, ఒక పిచ్చివాడి మాటలుగానే తీసుకుంటాం.